Team India wicket keeper batter Sanju Samson Kerala cricket league చరిత్ర సృష్టించాడు. కేసీఎల్ సీజన్ 2 కోసం నిర్వహించిన ఆటగాళ్ల వేలంలో రికార్డు స్థాయి ధరను దక్కించుకున్నాడు. శాంసన్ ను 26.80 లక్షలు వెచ్చించి కొచ్చి బ్లూ టైగర్స్ సొంతం చేసుకుంది. 3 లక్షల బేస్ ప్రైస్ తో వేలంలో అడుగుపెట్టిన శాంసన్ కోసం ఫ్రాంచైజీలు పోటీ పడ్డాయి. చూస్తుండగానే అతని ధర 20 లక్షలు దాటిపోయింది. చివరికి కొచ్చి బ్లూ సొంతం చేసుకుంది. ఈ క్రమంలో కేసీఎల్లో అత్యంత ఖరీదైన ఆటగాడిగా సంజు నిలిచాడు. కాగా సంజు కేసీఎల్లో ఆడనుండడం ఇదే తొలిసారి. శాంసన్ కోసం కొచ్చి ఫ్రాంచైజ్ తమ పర్స్లో సగానికంటే ఎక్కువగానే ఖర్చు చేసింది. కేసీఎల్లో ఆటగాళ్లను కొనుగోలు చేసేందుకు ఫ్రాంచైజీలకు మేనేజ్మెంట్ 50 లక్షల రూపాయలు మాత్రమే కేటాయించింది. కొచ్చి సంజు పైనే 26.80 లక్షలు వెచ్చించడంతో ప్రస్తుతం ఆ ఫ్రాంచైజ్ వద్ద 23.2 లక్షలే మిగిలి ఉన్నాయి. Sanju Samson team India test one day జట్టులో రెగ్యులర్ సభ్యుడు కాదు, కానీ టీ20లో మాత్రం రెగ్యులర్ ఆటగాడు. సంజు శాంసన్ చివరిసారిగా ఐపీఎల్ 2025లో కనిపించాడు. 18వ సీజన్లో గాయం కారణంగా సంజు చాలా మ్యాచ్లు ఆడలేకపోయాడు. ఐపీఎల్ 2025లో సంజు శాంసన్ 9 మ్యాచ్లలో 36 సగటుతో 140 స్ట్రైక్ రేట్తో ఆయన 285 పరుగులు చేశాడు. ఇదిలా ఉంటే టీమిండియా ప్రస్తుతం ఎటువంటి టీ20లు లేకపోవడంతో కేసీఎల్ టోర్నీ మొత్తానికి సంజు శాంసన్ అందుబాటులో ఉంటాడు. కేసీఎల్ సీజన్ 2 ఆగస్టు 21 నుంచి సెప్టెంబర్ 6 వరకు జరగనుంది.